దాని మీద కొట్టాలి.
మంట వస్తుంది, అట్లా వస్తుంది.
మంట పక్కనే పక్కనే కింద వేస్తే అది కాలుతుందిగా.
పక్కనే ఏం చేస్తున్నారు?
సీఎం గారితో కలిసి చాలా కష్టపడి అక్కడ మామూలు పరిస్థితులు తీసుకురావడం అభినందనీయం.
కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్నటువంటి.
కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నందుకు కార్పొరేటర్లకు అలాగే స్థానిక ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచి కార్యక్రమాలను కూడా అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. మన ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది. ఈ వంద రోజుల్లో మన ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజలు ఇంకా మేజర్ సమస్యలు ఏమున్నాయి అనేది తెలుసుకోవడానికే ఈరోజు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు చిన్న ఉదాహరణకే ఈ డివిజన్లో పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు పెట్టి ఈ ప్రాంతం అంతా కూడా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేశాం. ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఏదన్నా ఒక రూపాయి ఏదన్నా ఇక్కడ పని జరిగిందా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఉండే పరిస్థితుల్లో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తేనే ఏం చేయాలి, ప్రజలు ఏ దేని మీద ఇబ్బందులు పడుతున్నారో దాని మీద యోచన చేస్తూ ముందుకెళ్తూ ఉంటాం. ఈ మూడు నెలలను ఆ రోజు నేను దీన్ని నలభై లక్షలు ఆ రోజు శాంక్షన్ చేశాం. మన వాళ్ళందరూ అడిగారని చెప్పేసి, ఎందుకంటే చిన్న ఫంక్షన్ హాలు ఒక మూడు వందలు కూర్చునేటట్టుగా ఒక కమ్యూనిటీ హాల్ ఏదైనా చిన్నది మ్యారేజ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకోవాలన్నా, లేదా చిన్న సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకోవాలన్నా కూడా బాగుండే విధంగా ఆ రోజు నలభై లక్షలు శాంక్షన్ చేశాం. మన గవర్నమెంట్ అయిపోయే టయానికి దానికి షెల్ వరకు అది కంప్లీట్ అయింది. ఈరోజు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎవడు పట్టించుకోలేదు దాన్ని. మళ్ళీ ఈ మూడు నెలల్లోనే దానికి మళ్ళీ మిగతా పని అంతా కూడా కంప్లీట్ చేసి మళ్ళీ దానికి ఒక పది లక్షలు ఖర్చు పెట్టి ఫ్లోరింగ్ వేసి ఇవాళన్నీ కూడా ఒక హంగు తీసుకొచ్చి కంప్లీట్ చేసి ఇవాళ ఓపెన్ చేసుకున్నాం. ఇంకా రేపటి నుంచి మీరు ఏదైనా పుట్టినరోజు చేసుకోవాలంటే, లేకపోతే ఏదైనా చిన్న ఎంగేజ్మెంట్ చేసుకోవాలన్నా, లేకపోతే ఇంకో ఫంక్షన్ చేసుకోవాలన్నా మీకు చక్కగా ఎక్కడో కళ్యాణ మండపాలకి ఇవాళ నాలుగు లక్షలు ఐదు లక్షలు కట్టే పరిస్థితి కాకుండా నీట్గా ఇక్కడ చేసుకునే విధంగా మంచి వసతితోటి ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ కట్టుకోవడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తాను. ఓ డయాస్ కావాలన్నారు, తప్పకుండా దీన్ని కూడా చేద్దాం. ఎందుకంటే పెద్ద పెళ్లి చేసుకోవాలంటే ఇక్కడ ఎక్కువ మంది కూర్చోటానికి బాగుంటుంది. దీన్ని కూడా తప్పకుండా చేస్తాం. దాని ముందు కూడా ఒక షీట్ లాగా కానీ ముందేస్తే అక్కడ కూడా భోజనాలు పెట్టుకోవడానికి ఇవన్నిటి కూడా ఉపయోగపడేటట్టుగా దీన్ని కూడా కరెక్ట్ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మెయిన్ రోడ్ అడిగారు. మెయిన్ రోడ్డు కూడా దాదాపు మనం వేసినవి అన్నీ కూడా ఆ రోజు పెద్ద రోడ్డు చేసాం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా తెలుసు అది వరకు ఎలా ఉండేదో. తర్వాత పెద్ద రోడ్డు, మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా తెలుగుదేశం టైంలోనే ఆ రోజు టైంలోనే మనం అన్నీ కూడా చేసాం. ఇవాళ మళ్ళా రోడ్డు పాడైంది కాబట్టి దాన్ని మళ్ళా కూడా ఒకసారి పెట్టి ఆ రోడ్డును కూడా ఖచ్చితంగా తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తాం. మీరు అడిగిన ఈ రెండు కార్యక్రమాలు తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.